Hello friends, welcome back to our channel. భారత రక్షణ రంగాన్ని మరింత పటిష్టం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త ఆయుధాలను సమీకరిస్తోంది. ఫైటర్ జెట్లు, యుద్ధ నౌకలు దేశీయంగా తయారు చేసుకుంటూ అగ్రరాజ్యాలకు సవాల్ విసురుతోంది. ఈ క్రమంలోనే కొత్త డ్రోన్లను తయారు చేసింది భారత. మానవరహిత వెహికళ్లను వచ్చే వారం నుంచి రక్షణ రంగంలోకి దింపనున్నారు. వచ్చే వారం బెంగళూరులో ఏరో ఇండియా కార్యక్రమం జరగనుంది. ఆ ఈవెంట్లోనే తపస్ డ్రోన్లు గాల్లో విన్యాసాలు చేయనున్నాయి. ఈ డ్రోన్లను DRDO తయారు చేసింది. ఈ డ్రోన్తో పాటు దాదాపు 180 ఎయిర్ క్రాఫ్ట్లో గాల్లో ఎగరనున్నాయి. అయితే ఈ కార్యక్రమంలో డ్రోన్ షో హైలైట్ అవుతుందని చెబుతున్నారు అధికారులు. తపస్తో పాటు మరో డ్రోన్ ఘటక్ కూడా సిద్ధమవుతోంది. ఈ ఏడాది జూన్, జూలై నాటికి అందుబాటులోకి రానుంది. తపస్ అంటే Tactical Airborne Platform for Aerial Surveillance. కేవలం సరిహద్దులపై నిఘా పెట్టడమే కాదు, అవసరమైనప్పుడు శత్రువులపై దాడి చేసేందుకు ఇవి సిద్ధంగా ఉంటాయి. 2016 నుంచి వీటి తయారీ మొదలైంది. అయితే ఇప్పటివరకు వీటిని ఇండియన్ ఆర్మీలో చేర్చలేదు. బెంగళూరు ఈవెంట్ తర్వాత ఈ డ్రోన్లను ఇండియన్ ఆర్మీలో చేర్చనున్నారు. 28,000 అడుగుల ఎత్తులో 18 గంటలకు పైగా చక్కర్లు కొట్టగలిగే సామర్థ్యం ఉంది. ఇది medium altitude long endurance drone. Takeoff, landing అంతా మానవరహితంగానే జరుగుతున్నాయి. గతంలో ఈ డ్రోన్ రుస్తుం 2గా వ్యవహరించేవారు. అయితే మార్పులు చేర్పులు చేసి ఇప్పుడు తపస్ పేరుతో పవర్ఫుల్గా తయారు చేశారు. ఏకధాటిన 1000 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు. పగలు మాత్రమే కాదు, రాత్రి కూడా నిఘా పెడుతుంది తపస్ డ్రోన్. యుద్ధ వ్యూహాలు మారిపోతున్నాయి. పెద్ద ట్యాంకులతోనే కాదు, చిన్న చిన్న పరికరాలతోనూ దాడులు చేసే సాంకేతికత అందుబాటులోకి వచ్చింది. అలాంటి వాటిలో డ్రోన్లు కీలకమైనవి. భారత్ పాక్ సరిహద్దు ప్రాంతాల్లో పదే పదే డ్రోన్ల కలకలం రేగుతోంది. దీనిపై భారత్ వ్యూహం మార్చింది. శత్రుదేశం నుంచి వచ్చే డ్రోన్ల ఆట కట్టించేందుకు కొత్త వ్యూహంతో ముందుకొచ్చింది. గద్దలకు ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చి ఆ డ్రోన్లను గాల్లోనే ధ్వంసం చేయనున్నారు. ఇప్పటికే నెదర్లాండ్స్, ఫ్రాన్స్ ఈ వ్యూహాన్ని అనుసరిస్తుండగా ఇప్పుడు ఆ జాబితాలో భారత్ కూడా చేరింది. Bharat America joint military exercise Yudh అభ్యాస్లో భాగంగా ఉత్తరాఖండ్లో గతేడాది ఈ శిక్షణ కొనసాగింది. దాదాపు 15 రోజుల పాటు ఈ విన్యాసాలు జరిగాయి. సైన్య వ్యూహాలను ఇరు దేశాలు ఇచ్చిపుచ్చుకుంటున్నాయి. విపత్కర పరిస్థితుల్లో ఎలా స్పందించాలి అనేది ప్రత్యేకంగా శిక్షణ తీసుకుంటారు. సరిహద్దు ప్రాంతాల నుంచి డ్రోన్లు వస్తుంటే వాటిని ముందుగానే పసిగట్టే విధంగా గద్దలకు ట్రైనింగ్ ఇచ్చారు. భారత్ పాకిస్తాన్ మధ్య దాదాపు 3000 కిలోమీటర్ల పొడవైన సరిహద్దు ఉంది. గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ ఈ సరిహద్దుకి దగ్గరగా ఉంటాయి. ఈ ప్రాంతాల్లో ఇటీవలి కాలంలో డ్రోన్లు తరచుగా కనిపించాయి. డ్రగ్స్ను పెద్ద ఎత్తున సరఫరా చేస్తూ ఇవి కంటపడ్డాయి. BSF బలగాలు వీటిని గుర్తించి నిర్వీర్యం చేశారు. అయితే తరచూ ఇదే సమస్య ఎదురవుతుండడం వల్ల పూర్తి స్థాయిలో దీనికి పరిష్కారం కోసం పక్షులను రంగంలోకి దింపారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.